హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to our channel vibe with Nadeera. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. సో ఈ రోజు వచ్చేసి సండే అనమాట. సో సండే రోజు నా డే ఎలా గడిచింది అండ్ మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము అండ్ ఈ రోజు అయితే నేను డీమార్ట్కి, తర్వాత జూడియో, ఇంకా కాస్త బయట అలా తిరిగేసి అయితే వచ్చామన్నమాట. సో ఎక్కడికి వెళ్తాను, ఏమేమి షాపింగ్ చేశాను అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మార్నింగ్ యాజ్ యూజువల్గా ఏంటి అంటే నేను ఫస్టే స్నానం అది చేసేసి ఇంకా ఇక్కడ ఇడ్లీకి అయితే పెట్టేశాను అనమాట. ఇడ్లీ పిండి కొంచెం ఉంది. అలానే ఇంకా చెప్పాను కదా నదీం వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఇక్కడ షిఫ్ట్ అయిపోయారని. సో వాళ్ళని కూడా బ్రేక్ఫాస్ట్కి ఇక్కడికే రమ్మని అయితే చెప్పాము. మళ్ళీ అంటే నలుగురం కలిసి బయటకైతే వెళ్తున్నాం కాబట్టి ఇంకా అక్కడ సపరేట్ ఇక్కడ సపరేట్ ఏం చేసుకుంటాంలే అని చెప్పేసి ఇక్కడే నేను ఇడ్లీ పెట్టేశాను. దాంతోపాటు సాబుదానా కిచిడి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అంటే ఎక్కువ వరకు ఇడ్లీ, వడ, చట్నీ ఇదంతా అంటే ఎక్కువ ప్రాసెస్ అయిపోతుంది కదా. సో అలా కాకుండా సాబుదానా వడ సారీ సాబుదానా కిచిడి బాగుంటుంది కదా టేస్ట్ అన్నట్లు ఇదిను ఇంకా ఇడ్లీ కాంబినేషన్తో అయితే చేస్తూ ఉన్నాను. సో చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పెరుగు వేసుకొని తిన్నాము అంటే చాలా అంటే చాలా బాగుంటుంది దీనికి కాంబినేషన్గా. బట్ ఆ రోజు ఇంకా మార్నింగ్ పెరుగు లేకోకుండా అలానే డైరెక్ట్గా చట్నీ ఉంది కదా, కొబ్బరి చట్నీ, ఇంకా దాంతోనే తినేసామన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. జస్ట్ మనము చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ ముందన్నా సగ్గుబియ్యం అనేటివి నానబెట్టాలి. లేదు అంటే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేయాలి అంటే నైట్ నానబెట్టేసాము అంటే సరే సరిపోతుంది అనమాట. Like just two two to three times అట్లా వాష్ చేసేసి, అంటే స్టార్చ్ ఉంటుంది కదా, అది వైట్ స్టార్చ్, అదంతా పోయేంత వరకు క్లీన్ చేసేసి కొన్ని వాటర్ అంటే సగ్గుబియ్యం మునిగేంత వరకు వాటర్, ఎక్కువ కూడా వేయద్దు. జస్ట్ పైన సగ్గుబియ్యం పైన కొన్ని వాటర్ అనేది తేలాలి అంతే. అంతకు మించి ఎక్కువ వాటర్ వేసినా కూడా మొత్తం లైక్ ఏంటి అంటే మెత్తగా అయిపోతుంది అనమాట. సరిగ్గా నానవు, పొడి పొల్లాడుతూ అస్సలే రావు. అందుకని చెప్పేసి ఇంకా దాని తర్వాత డైరెక్ట్గా మనం ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. సో ఇందులో ఆనియన్ కానీ టమాటో కానీ ఇలా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ పల్లి పౌడర్ ఇంకా ఆలు కూడా వేస్తే బాగుంటుంది. బట్ నేనైతే అక్కడ ఆలు అదంతా ఏం వేయలేదన్నమాట. జస్ట్ పల్లీలు అయితే వేయించేసుకొని అదంతా గ్రైండ్ చేసేసుకున్నాను. కచ్చాపచ్చాగా కావాలంటే పెట్టేసుకోవచ్చు, లేదంటే ఫైన్గా కూడా పేస్ట్ చేయొచ్చు. నేనైతే మీడియంలో పెట్టేసుకున్నాను అనమాట. అంటే అలా కచ్చాపచ్చా కాకుండా మెత్తగా గ్రైండ్ చేయకోకుండా మీడియంగా అనమాట. మధ్య మధ్యలో పలుకులు తగులుతూ బాగుంటుంది కదా అన్నట్లు. ఇంకా డైరెక్ట్ కడాయి పెట్టేసి అందులో కాస్త ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు ఈ సగ్గుబియ్యం కిచిడికి. చాలా వరకు ఫాస్టింగ్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా తింటూ ఉంటారు. అయితే దీంట్లో కొన్ని ఐటమ్స్ అవాయిడ్ చేస్తారనమాట. కొంతమంది మిర్చి వేసుకోరు, కొంతమంది లైక్ ఏంటి అంటే సాల్ట్ లేకోకుండా ఓన్లీ లైట్గా షుగర్ వేసుకొని తింటూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తింటూ ఉంటారు. సో ఇదేంటి అంటే నేను రెగ్యులర్గా నార్మల్గా మనం బ్రేక్ఫాస్ట్లో కానీ స్నాక్స్లో కానీ తినడానికి మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఫాస్టింగ్లో కాకుండా నార్మల్గా దొరికే సాబుదానా కిచిడి అయితే చూపిస్తూ ఉన్నాను. అండ్ మా ఇంట్లో నదీంకి కానీ నాకు కానీ ఎలా నచ్చుతుందో ఆ విధంగా అయితే చేస్తున్నాను అనమాట. జస్ట్ ఆయిల్ వేసేసి ఆవాలు కూడా ఏం వేయాల్సిన అవసరం లేదు. జీలకర్ర, ఫ్రెష్ కరివేపాకు, ఒక్క పచ్చిమిర్చి స్లిట్ చేసేసి వేసేస్తాను. అందులోనే పల్లీ పౌడర్ మనం ఏదైతే గ్రైండ్ చేసుకుని ఉంటాం కదా రోస్టెడ్ పీనట్ పౌడర్, అది వేసేసి కాస్త జస్ట్ ఒక సెకండ్ అంతే అట్లా వేగిన తర్వాత మనం నానబెట్టేసుకున్న మార్నింగ్ అంతా మనకి మనం ఎంతైతే వాటర్ సగ్గుబియ్యం నానబెట్టడానికి పెట్టి ఉంటాం కదా, సో ఆ వాటర్ కూడా కనిపించవు, ఓన్లీ సగ్గుబియ్యం మాత్రమే ఉంటాయన్నమాట. చాలా పొడి పొడిలాడుతూ వస్తాయి. సో ఇంకా ఆ సగ్గుబియ్యం వేసేసి లైట్గా షుగరు, రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా మిగిలిన పల్లీ పౌడర్ పైనుంచి వేసేసుకొని ఇందులో కొంచెం కారం వేస్తే మాకు పర్సనల్గా నచ్చుతుంది, అందుకని చెప్పేసి నేనైతే రెగ్యులర్గా వాడే రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. ఇంకా నిమ్మరసం కూడా పిండేసుకోవచ్చు అనమాట ఇష్టమైతే. ఇక్కడైతే నేను కలపలేదు, కొత్తిమీర అనేది ఆప్షనల్ మాత్రమే. ఇక్కడ వరకే సాబుదానా కిచిడి అనేది ఉంటుంది. సో దీనికి కాంబినేషన్గా ఇక్కడ దోసకాయ అలానే పెరుగు కొంచెం షుగర్ వేసి చేస్తారనమాట, కొంచెం రైతా టైప్ లాగా ఉంటుంది. సో అదైతే తింటారు. నాకు ప్లెయిన్ పెరుగు అంటే ఉప్పు కానీ షుగర్ కానీ ఇదంతా వేయకుండా ప్లెయిన్ పెరుగు ఉంటుంది కదా, గడ్డ పెరుగు, సో అది పెట్టుకొని తింటే భలే నచ్చుతుంది. కానీ ఇంకా ఆ రోజు పెరుగు లేదనమాట, అందుకని చెప్పేసి సింపుల్గా ఇలా సాబుదానా కిచిడి చేశాను. అలానే ఇడ్లీ కూడా ఉంది, సో ఇడ్లీలు కూడా పెట్టేసి చట్నీ చేసేసాను. బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు, అంటే కరెక్ట్గా ఇంకా రెడీ అయిపోయింది, వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇంకా అందరం మంచిగా సర్వ్ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా బయటికి వెళ్ళాము. అంటే వాళ్ళు ఇప్పుడిప్పుడే కొత్తగా ఇల్లు తీసుకున్నారు, అంటే రెంటెడ్కి ఇల్లు తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి అవసరమయ్యే సామాన్లు డీమార్ట్లో ఏమన్నా అవసరమయ్యే సామాన్లు ఉంటాయి కదా, అవి తీసుకుందాం అనేది వాళ్ళు అనుకున్నారు. అలానే మా మంత్లీ డీమార్ట్ షాపింగ్ కూడా అయిపోతుంది కదా అన్నట్లు మేము కూడా డీమార్ట్కి వెళ్దామని డిసైడ్ అయ్యాము. అయితే నేను లాస్ట్ టు లాస్ట్ మంత్ అనుకుంటే ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, డీమార్ట్ ఆర్ రిలయన్స్ అంటే. నాకైతే రిలయన్స్ కొంచెం నచ్చింది, అంటే కాస్త ఎక్కువ డిస్కౌంట్ వస్తుంది అన్నప్పుడు డీమార్ట్కి వెళ్ళడం కంటే రిలయన్స్ బెస్ట్ అని చెప్పి కదా. అయితే మేమిద్దరమే వెళ్తూ ఉంటే రిలయన్స్కి వెళ్ళే వాళ్ళం, కానీ వాళ్ళు డీమార్ట్లో తీసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారని ఇంకా అంటే డీమార్ట్లో మనకి ఎక్కువ వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ అయితే ఉంటాయి కదా. మాది ఓన్లీ గ్రాసరీ షాపింగే. గ్రాసరీ షాపింగ్ ఇక్కడైనా అక్కడైనా రెండు ఒకటే. కానీ ఏదైనా మనకి ఇంటికి కావాల్సిన కిచెన్ ఐటమ్స్ అలాంటివి తీసుకోవాలంటే డీమార్ట్ బెస్ట్ అని అయితే నాకు అనిపిస్తుంది. సో ఇంకా వాళ్ళు కూడా డీమార్ట్ షాపింగ్ చేస్తున్నట్లుంటుంది, అలానే కాస్త బయట అవుటింగ్ లాగా కూడా అయిపోతుంది అన్నట్లు మేమైతే అలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. అయితే ఈ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నప్పుడు కూడా మా అందరి మనసులో ఒకటే ఉంది, బయట ఫుల్ ట్రాఫిక్ ఉండొచ్చు అని చెప్పేసి. ట్రాఫిక్ ఎందుకు అంటే రెగ్యులర్ ట్రాఫిక్ అయితే అలా ఏం పెద్ద పట్టించుకోం, కానీ ఇప్పుడు ఇక్కడ పాల్కి అనేది ఉంటుందన్నమాట. దానికి సంబంధించి ఇక్కడ ఈవెన్ లాస్ట్ ఫ్రైడే అలా కూడా సెలవులు ఇచ్చేసారు ఆఫీసెస్కి. ఎందుకంటే రోడ్లు మొత్తం బ్లాక్ అయిపోతాయంట. పాల్కి అంటే మనకి ఉత్సవాలలో పల్లకి మోస్తూ ఉంటారు కదా, అలా దేవుని పల్లకి అన్నమాట. మొత్తం ఊర్లు ఊర్లు తిరుగుతూ ఒక ప్లేస్కి అయితే చేరుకుంటూ ఉంటారంట. మధ్య మధ్యలో మొత్తం అందరూ జనాలు యాడ్ అవుతూ వెళ్తూ ఉంటారు. సో పెద్దగా జరుపుతారు. ఇప్పుడు పాల్కి వచ్చేసి పూణేలో ఉంది. సో పూణే రోడ్స్ కూడా చాలా ఫుల్ ట్రాఫిక్గా ఉంటాయని చెప్పేసి వెళ్ళగలుగుతామా లేదా అంటే ఈ డిమార్ట్ మేము ఏ డిమార్ట్కి అయితే వెళ్ళాలి అనుకుంటున్నామో అక్కడ ఎక్కువ ట్రాఫిక్ ఉంటుందేమో అని అయితే అనుకుంటూ వెళ్ళాం. కానీ సో కానీ అక్కడ మాత్రం అంత ట్రాఫిక్ అయితే లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా ఇలా అన్నమాట. ఇది చిన్న చిన్న పాలకీలు అన్నమాట, కొంచెం యాడ్ అవుతూ వెళ్తారు. ఇది మొత్తం ఒక చోట పెద్దగా మిక్స్ అయిపోతారు. సో ఇది ఇలా మధ్య మధ్యలో రోడ్లలో ఆగుతూ అలా వెళ్తూ ఉంటారంట. సో ఇది చిన్న పాలకి, పెద్ద పాలకి ఇంకొకటి ఉంటుంది. సో దాంట్లో అన్ని ఈ చిన్న చిన్నవన్నీ మిక్స్ అయి వెళ్తారు అనేది నాది అంతా నాకు చెప్తూ ఉన్నారనమాట. సో ఒక చోట కనిపించారు, మళ్ళీ ఇది ఇంకొక చోట అనమాట. ఇలా సిటీ మొత్తం తిరుగుతూ ఓ పర్టికులర్ ప్లేస్, అది నాకు ఏరియా అయితే ఐడియా లేదు, కానీ ఆ ఏరియా దగ్గర ఈ పాలకి అంటే మన పల్లకి ఉత్సవాలు అనేటివి జరుగుతాయి అని అయితే చెప్తూ ఉన్నారనమాట. అక్కడ ఇక్కడ కూడా చాలా మంది ఒక బాబాని అయితే కొలుస్తారు. లైక్ ఆయన పేరు స్వామి సమర్థ అనుకుంటా. సో ఆయన దాని మీద ఈ పాలకి అంతా వెళ్తూ ఉంటది. ఒక్కొక్క పాలకిలో ఒక్కొక్క బాబా అంటే వాళ్ళ వీళ్ళు ఉంటారు కదా, ఎవరైతే ఇప్పుడు అంటే వాళ్ళ గురువు శిష్యులు ఉంటారు కదా, శిష్యులు వాళ్ళందరి అన్నమాట. సో అది ఇంకా ఫైనల్గా అలా మేము అనుకున్నట్ల ట్రాఫిక్ అయితే ఏం లేదు, సింపుల్గా మేమైతే వచ్చేసామన్నమాట ఇక్కడికి అవెన్యూ మాల్కి. ఇక్కడైతే డీమార్ట్ ఉంటుంది, ప్లస్ మనం అలసిపోతే కూర్చొని తినడానికి ఫుడ్ ఉంటుంది, అలానే మూవీ వెళ్ళాలనుకున్న అన్నీ ఒకటే చోటే ఉంటాయి అన్నమాట. ఫర్ సపోజ్ మనం ఫస్ట్ మూవీకి వెళ్ళి దాని తర్వాత లంచ్ చేసేసి వస్తూ వస్తూ డీమార్ట్ తీసుకొని అయినా రావచ్చు, లేదంటే ఓన్లీ డీమార్ట్ షాపింగ్ చేసేసైనా రావచ్చు. అలానే కప్ క్లాత్స్ అదంతా షాపింగ్ చేయాలన్నా జుడియో, మ్యాక్స్ ఇవన్నీ ఉంటాయి. రిలయన్స్ అయితే ఉండదు, లైక్ రిలయన్స్ డిజిటల్ ఉంది కానీ రిలయన్స్ మన క్లాతింగ్ ఉంటుంది కదా అదైతే లేదు, కానీ జూడియో ఉంది. సో రెగ్యులర్ యూసేజ్కి బట్టలు అయితే అలా that western wear అయితే జూడియో is the best అని నేనైతే అనుకుంటాను. ఒకటి జూడియో, ఇంకోటి వెస్ట్ సైడ్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఆ అమ్మాయి ఉంది కదా నా ఫ్రెండ్, తనకి లైక్ తీసుకోవాలని చెప్పేసి క్లాత్స్ అవి కొత్త అంటే కొంచెం ఏమైనా కొత్త వస్తే తీసుకుందామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. సో ఇక్కడైతే తను ఒక టూ జీన్స్ అలా తీసుకుందనమాట. ఇంకా తన హస్బెండ్ నదీం ఫ్రెండ్ కూడా ఒక జీన్స్ అలా తీసుకున్నారు. నాకైతే ఈ బ్యాగ్ బాగా నచ్చింది. సో కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అనుకుంటా. సో దీనికి స్లింగ్ లాగా పెద్దది ఇది కూడా ఉంది. దట్టు మనం ఇలా ఎప్పుడైనా జీన్స్లలో అట్లా క్యారీ చేయడానికి కూడా బాగుందన్నమాట. వెస్ట్రన్ వేర్కి కంఫర్టబుల్గా తీసుకెళ్ళడానికి బాగుంది. సో ఇంక ఇక్కడ వచ్చేసి నదీం అయితే షూస్ ట్రై చేస్తూ ఉన్నారు. అంటే డైలీ యూసేజ్కి ఉంటుంది కదా, ఇలా మాల్స్కి అలా వచ్చినప్పుడు ఉంటాయి కదా అన్నట్లు. తన దగ్గర ఇచ్చేసి ఒకటి ఇప్పుడు తను యూజ్ చేస్తున్నది మంచి బ్రాండెడ్ షూస్. ఇప్పుడు వర్షాకాలం కదా, సో బయటకు వచ్చినప్పుడల్లా అది లైక్ ఏంటి అంటే కింద మొత్తం బురద అదంతా పట్టేసి నల్లగా అయిపోతున్నాయి. రెగ్యులర్ యూస్కి అది కూడా వర్షాకాలంలో ఉంటాయిలే అన్నట్లు తనైతే చూస్తూ ఉన్నారు. బట్ ఫిట్టింగ్ అనేది సరిగ్గా లేదనమాట. అండ్ తనకి కొంచెం పెద్దగా అయిపోతుంది అది షూ, అందుకని చెప్పేసి తనైతే తీసుకోలేదు. సో మేమైతే ఏం తీసుకోలేదు, ఇంకా అమ్మాయి అబ్బాయి అయితే తీసుకున్నారనమాట. తను కూడా అక్కడ షూస్ చెప్పలు అవన్నీ ట్రై చేస్తుంది. ఇంక ఇక్కడ నేను వచ్చేసి ఇలా వీడియో అయితే షూట్ చేస్తూ కూర్చున్నాను అనమాట. సో నేను కూడా ఏమైనా నచ్చితే అలా తీసుకుందాం చెప్పులు అనుకున్నాను, కానీ ఇప్పుడు ఎందుకులే అన్నట్లు మళ్ళీ అంటే డ్రాప్ అయిపోయాను. అంత నచ్చలేదు కూడా. ప్లస్ చెప్పులు అయితే నాకు అంత నచ్చలేదు. టాప్స్ అంటే నేను ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మీరు చూసారు కదా, నేను వంట చేస్తున్నప్పుడు అదే టాప్ అనమాట. సో ఆ టాప్ ఆల్రెడీ నేను జుడియోలోనే లాస్ట్ లాస్ట్ వీక్ అయితే తీసుకున్నాను. ఇంకా అందుకని మళ్ళీ కావాలంటే నెక్స్ట్ వీక్ తీసుకోవచ్చులే అన్నట్లు నేనైతే ఏం తీసుకోలేదు. జస్ట్ అలా విండో షాపింగ్ లాగా అనమాట జుడియోలో. నేను నా వరకు మాత్రం నాకైతే విండో షాపింగే అయింది. ఇంకా దాని తర్వాత పక్కనే డీమార్ట్ ఉంటుంది, అదే ఫ్లోర్లోనే మనకి డీమార్ట్ ఉంటుంది. సో ఇంకా బట్టల షాపింగ్ అయితే అయిపోయింది. అంటే ఫస్ట్ డీమార్ట్ తీసుకొని అక్కడ వెళ్ళి అదంతా పెట్టి షాపింగ్ చేయడం కష్టం కదా అన్నట్లు ఫస్ట్ బట్టల షాపింగ్ అయితే చేసేసి ఇంకా డీమార్ట్కి వచ్చి మేమేమో గ్రాసరీ సైడ్ వచ్చేస్తే ఇంకా వాళ్ళిద్దరు హస్బెండ్ వైఫ్ వచ్చేసి అటువైపు అంటే ఇంటికి కావాల్సిన సామాన్లు తీసుకోవాలని చెప్పేసి అటువైపు వెళ్ళారు. సో అలా జుడియోలో షాపింగ్ అదంతా చేసి, సారీ డీమార్ట్లో షాపింగ్ చేసి మళ్ళీ అక్కడే మనకి చైనా బజార్ ఎలా అయితే ఉంటుందో ఇక్కడ గడ్ సన్సార్ అని ఉంటుంది. సో చిన్న చిన్న వస్తువులు ఉంటాయి కదా, పెద్ద రేట్ పెట్టాల్సిన అవసరం లేకుండా కొంచెం తక్కువ రేట్లో ఇక్కడైతే తీసుకోవచ్చు. సో తనకి కొన్ని అంటే మెయిన్ థింగ్ వాళ్ళ కొత్త సంసారానికి కావాల్సినవి వాళ్ళైతే తీసుకుంటూ ఉన్నారు. జస్ట్ మేము వాళ్ళకి గైడ్ చేస్తూ అలానే మాకు కూడా కొంచెం టైం పాస్ ఉన్నట్లు ఉంటుంది కదా, అండ్ సండే కాబట్టి ఫ్రెండ్స్ కాబట్టి అలా తిరుగుతూ టైం పాస్ చేస్తూ అయితే ఉన్నాము. సో ఇక్కడ ఇది వచ్చేసి అంటే డి డీమార్ట్ దగ్గర కాదు, మేము ప్రజెంట్ ఉంటున్న ఇంటి దగ్గర అనమాట. సో ఇంటి దగ్గర ఇంటి దగ్గరకు వచ్చేసి ఫ్రెష్ అండ్ అప్ అయిపోయి ఇక్కడ బజార్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసి చైనా బజార్ అని కాకోకుండా గర్ సంసార్ అని అయితే ఉంటుంది. సో ఇంటికి సంబంధించిన సంసారానికి సంబంధించిన వస్తువులన్నీ దొరుకుతాయని చెప్పేసి గర్ సంసార్ అని అయితే పేరు ఉంటుంది అనమాట. సో ఇవన్నీ ఉన్నాయి కానీ నాకెందుకు ఇక్కడ కాస్ట్ ఎక్కువగా అనిపించింది. చిన్న చిన్న వస్తువులు అయితే ఓకే, కానీ ర్యాక్స్ ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు ఇవంతా కాస్ట్ ఎక్కువగా ఉంది. దీనికంటే మనము ఒకటి డీమార్ట్లో అయినా పర్చేస్ చేయొచ్చు. ఒకవేళ డీమార్ట్లో దొరకలేదు అంటే మీషో అయితే ఇంకా తక్కువ ప్రైస్కి వస్తాయి కదా అన్నట్లు. సో ఎమర్జెన్సీ ఉన్నాయి మాత్రమే తనని తీసుకోమని చెప్పాను. కావాలి అంటే మీషోలో పర్చేస్ చేయాలని అయితే అన్నాను అనమాట. సో తను కూడా ఇంకా అదే అనుకుంది, అంటే కాస్ట్ కొంచెం ఎక్కువగా ఉన్నాయి. అసలు నాకు మన సైడ్ చైనా బజార్లలో కొంచెం రేట్లు తక్కువగా ఉంటాయి కదా, బట్ ఇక్కడ ఎందుకో అంత ఎక్కువ ఎక్కువగా ఉన్నాయి అన్నట్లయితే అనిపించింది. సో నేనైతే ఒకటి రెండు సార్లే ఇక్కడ షాపింగ్ చేశాను, కానీ పెద్ద ఎక్కువగా షాపింగ్ అయితే ఏం చేయలేదు. సో ఇక్కడ చపాతీ పీట ఇవన్నీ ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనం కిచెన్ దగ్గర పక్కన ర్యాక్ లాగా పెట్టుకున్నది ఉంటది కదా, అది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. అది కూడా ప్లాస్టిక్ ప్లాటి ప్లాస్టిక్ కూడా చాలా అంటే చాలా లూజ్గా ఉంది. అంటే ప్లాస్టిక్ వచ్చేసి చాలా అంత క్వాలిటీ బాగాలేదన్నమాట, పల్చగా ఉంది. ఇంకా ఇంకోటి చూపించాను కదా ఎలక్ట్రిక్ ధూపం వేసేది. సో అది కూడా ఎంత హండ్రెడ్ వన్ టెన్ ఏమో ఉంది. సో అది కూడా అంత క్వాలిటీ బాగాలేదన్నమాట. సో ఇంకా అక్కడ షాపింగ్ చేసి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ పిక్చర్కి అయితే వచ్చేసామన్నమాట. పిక్చర్ వచ్చేసి సితారే జమీన్ పర్, ఇది సితారే జమీన్ పర్ అనే పిక్చర్కి అయితే వచ్చాము. అమీర్ ఖాన్ గారి పిక్చర్ కదా ఇప్పుడు రిలీజ్ అయింది. తారే జమీన్ పర్ ఫస్ట్ మనం చూసే ఉంటాం ఆల్మోస్ట్ అందరూ, చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు సితారే జమీన్ పర్ అని అయితే వచ్చింది. పిక్చర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంటే ఈ టైంలో ఇలాంటి పిక్చర్స్ ఎంతవరకైనా అవసరం అన్నట్లు అనిపించింది అనమాట. మంచి కామెడీ కమ్ ఎమోషనల్ పిక్చర్ అయితే చాలా బాగుంది. కామెడీ ఇంకా ఎమోషనల్గా ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ పిక్చర్ లాగా అయితే అనిపించింది. అమీర్ ఖాన్ గారి పిక్చర్స్ ఆల్మోస్ట్ మెసేజ్ ఓరియంటెడ్ పిక్చర్సే ఉంటాయి. సో అందుకని చెప్పేసి మేమైతే ఆ మూవీకి అయితే వెళ్ళామన్నమాట. నా సజెషన్ అయితే కంపల్సరీగా వెళ్ళి థియేటర్లో చూడాల్సిన సినిమా అని అయితే చెప్పొచ్చు. సో మా ఫస్ట్ అయితే కుబేరా వెళ్దాం అనుకున్నాం, కానీ స్క్రీన్స్ అనేటివి చాలా తక్కువగా ఉన్నాయి. అందుకని చెప్పి ఇంకా మేము ఈ పిక్చర్ అయితే డిసైడ్ చేసేసుకొని ఇంకా అందరికీ హిందీ పిక్చరే కావాలి కదా సో అన్నట్లు వెళ్ళామన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా సినిమా అది చూసి బయటికి అయితే వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత బయట వెదర్ అయితే చాలా కూల్గా ఉంది, వర్షం పడుతుంది అన్నట్లే ఉందన్నమాట. ఇలా సమోసా తిన్నామో లేదో ఫుల్ వర్షం పడింది. మేము ఇంకా జాకెట్ కానీ అదంతా ఏం తీసుకెళ్ళలేదు అనమాట. ఫుల్ అయితే తడిచిపోయాము. అందుకని మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇంకా నైట్ డిన్నర్ కూడా బయటే చేయాలని డిసైడ్ అయిపోయా అనమాట. అంటే డే అవుట్ లాగా అయిపోయింది అందరిది. సో ఇక్కడ అయితే మేము మార్తండ్ అనే ఈ రెస్టారెంట్కి అయితే వచ్చాము. సో ఇక్కడ అంబియన్స్ కానీ ఫుడ్ కానీ చాలా బాగుంది. అండ్ అథెంటిక్ అంటే మహారాష్ట్ర అంటే థాలీకి చాలా ఫేమస్ కదా. సో అథెంటిక్ థాలీ అవన్నీ చూలీవరిచా జేవన్ అనేది అయితే ఉంటుందన్నమాట. అంటే కట్టెల పొయ్యి మీద చేసిన వంట అన్నట్లు అనమాట. సో రొట్టెలు, జొన్న రొట్టెలు, అలానే చపాతి, ఇంకా బాజ్రీ రొట్టె, సజ్జ రొట్టెలు ఇవన్నీ ఇక్కడైతే కట్టెల పొయ్యి మీద చేసి చేస్తారు అన్నట్లు బయట అయితే రాస్తారనమాట. అథెంటిక్ ఫీల్ వస్తుందని చెప్పేసి. ఇంకా మేము కూడా ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చేసి కాస్త లేట్గా వస్తామన్నారు. అంటే వాళ్ళు ఇంటికి వెళ్ళి మళ్ళీ వాళ్ళు కూడా వెనకాల వస్తామన్నారు అనమాట. అంత లోపల మేమైతే ఫుడ్ ఆర్డర్ చేసేసాము. సో మే మా ఫుడ్ ఇలా వచ్చిందో లేదో ఫ్రెండ్స్ కూడా జాయిన్ అయ్యారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకటి నది మేము మటన్ థాలీ ఆర్డర్ చేశారు, నేను వచ్చేసి చికెన్ థాలీ. సో అలా డిన్నర్ తినేసి వస్తూ వస్తూ గోధుమ పిండి అయితే మిషన్కి అయితే ఇచ్చామన్నమాట మిల్లుకి. అది తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తాను వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Until then bye bye friends.